Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. 7013809999.
గత నెలలో భారీ వర్షాలకు, మెంతా తుఫానుకు జిల్లాలో ఉండే చేనేత కార్మికులు, చేనేత కుటుంబాలు తీవ్రంగా నష్టపోయినాయి. దీని మీద ప్రభుత్వం స్పందించి చేనేత కుటుంబాలకు తాత్కాలిక సహాయంగా 50 కేజీల బియ్యము, కొంత పలసరుకులు ప్రకటించడం జరిగింది. దానివల్ల జిల్లాలో ఉండే చేనేత కుటుంబాలు కొంత ఆనందం వ్యక్తం చేశాయి. కానీ జిల్లాలో ఉండే చేనేత జౌళి శాఖ అధికారులు జిల్లాలో ఉండే చేనేత కుటుంబాల గణాంకాలు లేవని చేనేత కుటుంబాలకి తీవ్ర అన్యాయం చేసినాయి. గత ప్రభుత్వంలో 3800 కుటుంబాలకి నేతన్న నేస్తం అందజేశారు. ఈ ప్రభుత్వంలో వచ్చేతలకే కనీసం 1000 కుటుంబాలకు కూడా తాత్కాలిక సహాయం అందలేదు. ఏందని మేము చేనేత జౌళి శాఖ అధికారుల్ని ప్రశ్నిస్తే మీ మీ గ్రామాల్లో ఉండే సచివాలయాల వద్దకెళ్ళి మీ యొక్క మగ్గాలని నమోదు చేసుకోండి, అక్కడి నుంచి వారు మాకు నివేదికలు వస్తే తప్ప మీ గణాంకాలు మా దగ్గర లేవని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. అసలు జిల్లాలో చేనేత కార్యాలయం ఎందుకు పనిచేస్తుంది, ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు? జిల్లాలో ఉండే మగ్గాల గణాంకాలే లేకపోతే కార్యాలయం ఎందుకు? ఈ విధమైన నిర్లక్ష్య ధోరణి వల్ల చేనేత కుటుంబాలు పూర్తిగా నష్టపోయాయి. దీని మీద ప్రభుత్వం సరైన ఎంక్వైరీ వేసి ప్రతి చేనేత కార్మికుడికి, ప్రతి చేనేత కుటుంబానికి తుఫాను సహాయంతో పాటు ప్రభుత్వం ప్రకటించిన చేనేత పథకాలన్నీ అందజేయాలని ఈరోజు ఇక్కడ నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలుపుతున్నాము. తరువాత కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం అందజేస్తాం.
వేలాది మంది చేనేత అన్నలు, అక్కలు అందరూ వచ్చి ఇక్కడ నిలబడి ధర్నా చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, వారు ఈరోజు కూలీ పోగొట్టుకొని ఈ మహిళలందరూ కూడా ఇక్కడ వచ్చి ఈరోజు ధర్నాలో పాల్గొంటున్నారంటే వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఒకసారి ఆలోచించి తగిన న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
డబ్బులు రైతులకి ఇచ్చినప్పుడు చేనేతలకి ఎందుకు ఇవ్వలేదు అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం ఏమిటంటే, మగ్గాల్లోకి నీళ్లు వచ్చినప్పుడు చేనేత నాయకులు పోయి క్లియర్ కట్టుగా ఎందరూరికి ఎంతెంత నష్టం జరిగిందనో సంఘం కావచ్చు, ఇంకా అనేక విధాల వాళ్ళు చేనేతలు ఎక్కడున్నారని క్లియర్ కట్టుగా చెప్పినప్పటికి కూడా ఈ చేనేతకు సంబంధించిన ఆఫీసులు ఎవరు ఉన్నారో వాళ్ళు చెవిటాడు చెవిలో చెంకూదినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇంతేకాదు, చేనేతలు అంటే అంత హీనతంగా ఉండారా, లేకుంటే వీళ్ళ జేబీల్లో ఇచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎమ్మెల్యేల కాడికి పోండి, ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి ఇస్తారు, ఇంకొక ఆయన కాడికి పోండి, మంత్రి చెప్తే ఇస్తానంటాడు. మీ జేబీలో డబ్బులు ఇవ్వటం లేదు. బీసీల హక్కుల కోసం బీసీలు ఫైట్ చేస్తున్నారా కానీ మీరు ఇలాంటి వ్యవహారాలు చేస్తే జరగబోయే ఎలక్షన్లో మీకు పరిణామాలు తప్పవని కూడా బీసీ సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, బడుగు బలహీన వాళ్ళు అంటే ఓట్లు వేయించుకునేటప్పుడైతే బావా మామ అక్క మీ ఇంట్లో మేము పుట్టాను, మీ ఇంట్లో నేను తిరిగాను, మీ గొర్రెల కాడికి పోయాను, మీ గొర్రెల కాడ మీ చేనేత మగ్గాల కాడికి వచ్చానని చెప్తారు. ఓట్లు వేయించుకున్న తర్వాత అయితే నువ్వే సాలోడివా, నువ్వు గొల్లలోడివా, నువ్వు గోమలోడివా, నువ్వు మంగళోడివా, నువ్వు సాకలోడివా అనే ఆ పదాలు ఈ రోజుకు కూడా కొనసాగుతున్నాయంటే సిగ్గుచేటు. ఈ ప్రభుత్వాలు తల దించుకునే రోజు దగ్గర పడుతుందని కూడా ఈ సభను మూర్ఖంగా మనం చేసుకుంటాం.